Hi JEE aspirants and parents, Joint Seat Allocation Authority. మీ అందరికీ జాయింట్ సీట్ అలొకేషన్ అంటే కొద్దిగా బ్రీఫ్గా తెలుసు. మరి కొంతమందికి CSAB కూడా అడుగుతున్నారు. జాయింట్ సీట్ అలొకేషన్ అంటే మనకేంది? మనకు ఆల్రెడీ ఎంసెట్లో కానీ వచ్చినట్టు సీటు మరి ఎన్ఐటిలో జాయింట్ సీట్ అలొకేషన్ ద్వారా మనం ఏం చేస్తాము? 23 ఐఐటీస్లో, 31 ఎన్ఐటీస్లో, ఐఐఎస్సి సింగపూర్లో 26 అడ్మిషన్స్ అయితే ఆన్లైన్లో అడ్మిషన్స్ అయితే వస్తాయి. బేస్డ్ ఆన్ JEE Main కానీ JEE అడ్వాన్స్డ్ కానీ బేస్డ్ ఆన్ వస్తాయి. మరి ఈ సీటు మరి CSAB అంటే ఏంది సార్? మరి CSAB, ఈ CSAB అంటే ఏంది? సీటు CSAB అంటే సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు అమ్మ. It is nothing but like JoSAA లాంటిది. What is the difference between JoSAA and CSAB? ఇప్పుడు josaa, ఇది josaa కదా, ఇది CSAB. ఈ జోసాలో మనకి సీట్స్ ఫిల్ అవుతాయేమో గుర్తుపెట్టుకోండి, నేను డైరెక్ట్గా చెప్తున్నాను. సీట్స్ ఫిల్ అయిపోయిన తర్వాత జోసాలో మనకి round 1, round 2, round 3 and round 4 up to round 5 వరకు జరుగుతుంది. ఈ రౌండ్ 5 అయినా కానీ కొంతమంది స్టూడెంట్ జారమ్మ, సీట్స్ వేకెంట్ అయిపోతూ ఉంటాయి. సీట్స్ వేకెంట్ అయిపోయింది. ఎందుకు వేకెంట్ అవుతాయి అండి సార్? కొంతమంది ఏంటంటే ఐఐటి హైదరాబాద్, ఐఐటి హైదరాబాద్ ఒకటి, ఐఐటి బెంగళూరు, కొంతమందికి ఇక్కడ మెకానికల్ జోసాలో మనకి మెకానికల్, సివిల్ కానీ మెటలర్జీ కానీ సీట్స్ వస్తాయి కదా. అవి వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళకి ఇష్టం ఉండదు, అవి జారరు. జారనప్పుడు ఐఐటి హైదరాబాద్లో సపోజ్ కంప్యూటర్ సైన్స్ వచ్చిన, మరి ఐఐటి బెంగళూరు, తర్వాత విట్టు, ఇలాంటి డీమ్డ్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ వచ్చిన, మరి అదేవిధంగా తెలంగాణ ఈ tgeapcet, AP ఎప్సెట్లో కానీ కంప్యూటర్ సైన్స్ వచ్చినా కానీ ఈసీఈ వచ్చినా కానీ అక్కడికి వెళ్ళిపోతారు. లాస్ట్ ఇయర్ కూడా స్టూడెంట్స్ కొంతమంది ఏం చేశారంటే, సపోజ్ మళ్ళీ ఇంకో రీజన్ అంటుంది. లాస్ట్ రీజన్ ఏంటంటే, సపోజు నాకు నేను ఎంసెట్ రాశాను, నేను జోసాలో కూడా సీట్ వచ్చింది, కానీ నాకు వచ్చింది ఏ కాశ్మీర్లో, మరి శ్రీనగర్లో వచ్చింది. శ్రీనగర్ ఎన్ఐటి కానీ, మణిపూర్ ఎన్ఐటి కానీ, మిజోరాం ఎన్ఐటి కానీ ఇలా వచ్చేసింది. అంత దూరం వెళ్ళటం నాకు ఇష్టం లేదు, మా పేరెంట్స్ ఒప్పుకోరు. అలాంటప్పుడు నాకు ఎంసెట్లోనే జాయిన్ అవుతాం. ఎంసెట్, తెలంగాణ ఎంసెట్ కానీ ఆంధ్ర ఎంసెట్ కానీ, ఆంధ్రాలో మంచి సీట్లు వచ్చినాయి. ఆంధ్ర యూనివర్సిటీ కానీ, జేఎన్టీ కాకినాడ కానీ, మరి అదేవిధంగా జేఎన్టీ అనంత్, ఇలా మంచి మంచి సీట్లు వస్తాయి. ఈ సీట్లు వచ్చిన వాళ్ళందరూ జోసాని కూడా వదిలేస్తారు, ఎందుకంటే josaa కూడా మంచిదే. మరి జిఎఫ్టీఏలో కొంతమంది లాంగ్ బిలాస్పూర్ కానీ, మరి ఛత్తీస్గఢ్ కానీ, శ్రీనగర్ కానీ, అలాంటి మణిపూరు, అస్సాము, అలాంటి లాంగ్లో సీటు వచ్చిన వాళ్ళు జోసాని వదిలేస్తారు. అందుకని సీశాబ్లో మెయిన్ ఏంటంటే ఈ సీశాబ్లో మరి ఈ josaa కౌన్సిలింగ్లో సీట్ వేకెంట్ అవుతుందమ్మా. ఈ సీటు వేకెంట్ అవుతుంది. జోసాలో ఫిల్ కాని సీట్స్ ఉంటాయి కదా, జోసాలో ఫిల్ కాని సీట్స్ రౌండ్ 5 తర్వాత కొన్ని సీట్స్ మిగిలిపోతాయి.
సపోజ్ ఎన్ని సీట్స్ మిగులుతాయి సార్? మరి 100లో కనీసం 5 కానీ 6 కానీ సీట్స్ మిగిలిపోయి ఉండవు. సపోజు మెకానికల్ తీసుకుని, మెకానికల్ అంటే దాదాపు ఒక 20 కానీ 30 కానీ అలా సీట్స్ మిగిలిపోతూ ఉంటాయి. కంప్యూటర్ సైన్స్లో 5, 6, మెకానికల్లో ఎక్కువ మిగిలిపోతాయి, సివిల్లో ఎక్కువ మిగిలిపోతాయి, ఇలా ఎక్కువ మిగిలిపోతాయి. ఎందుకంటే వాళ్ళు కంప్యూటర్ సైన్స్కి డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళి ఉంటారు, ఎంసెట్ కాలేజీలో ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ కాలేజీలు కానీ తెలంగాణ ఎంసెట్లో సిబిఐటిలో వచ్చింది, నాకు సిబిఐటిలో వచ్చింది. మరి జోసాలో వచ్చి చూసినట్టయితే ఎన్ఐటి శ్రీనగర్లో వచ్చింది, ఎన్ఐటి మణిపూర్లో వచ్చింది. నేను ఏది చూజ్ చేసుకుంటాను, నాకు సిబిఐటిలోను లోకల్, అందులో హైదరాబాద్లో, మేము హైదరాబాద్లో ఉన్నాం అనుకో, నేను హైదరాబాద్లో, అలా అది సినారియో అనమాట. ఆ విధంగా మనకి జోసాలో వేకెన్సీస్ ఏర్పడతాయి. ఈ జోసాలో వేకెన్సీస్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాము, దీనిలో CSAB అని ఒక కండక్ట్ చేస్తారమ్మా, special round, central seat allocation board. ఈ సీశాబ్ని ఐఐటీలు కండక్ట్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. సీశాబ్ని IIT, they won't conduct for IIT, only NITs, triple IT and జిఎఫ్టిఐకి మాత్రమే కండక్ట్ చేస్తారు. ఈ మూడుకి ఐఐటీస్కి ఆల్మోస్ట్ ఆల్ సీట్స్ ఫిల్ అయిపోతాయి కాబట్టి ఇబ్బంది లేదు. JoSAA will conduct only NIT, triple IT, GFTI. దీనికి CRL rank, common rank list ద్వారా మాత్రమే కండక్ట్ చేస్తారు, గుర్తుపెట్టుకుని. కామన్ ర్యాంక్ లిస్ట్ ద్వారా కండక్ట్ చేస్తారు. ఎస్సీ ర్యాంక్ ఉండదు, ఎస్టీ ర్యాంక్ ఉండదు, ఓబీసీ ర్యాంక్ ఉండదు, మరి ఈడబ్ల్యూఎస్ ర్యాంక్ ఉండదు. ఓన్లీ సిఆర్ఎల్ అని మీకు ర్యాంక్ కార్డులో ఒకటి ఉంది కదా సిఆర్ఎల్, ఆ సిఆర్ఎల్ ద్వారా మాత్రమే చూస్తారు. కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మరి 30 లక్షలు వచ్చినాయి, ఎంత వచ్చినా కానీ సీట్స్ వచ్చినాయి కదా. నేను జోసాలో ఏంటంటే ఈ సీశాబ్లో అనేది గ్యారంటీ లేదమ్మా, 50-50 ఛాన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. నేను కూడా మరి ఆ వీడియో నెక్స్ట్ కమింగ్ డేస్లో ఆ వీడియో చేస్తాను. మరి కట్ ఆఫ్ ఎన్ఐటీలో CSAB కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి త్రిబుల్ ఐటీలో CSAB కట్ ఆఫ్ ఎంత ఉంది, మరి జిఎఫ్టీలో CSAB కట్ ఆఫ్ ఎంత ఉంది చెప్తున్నాను. ఆ కట్ ఆఫ్స్ అనేవి జస్ట్ మనం we can't believe అనమాట. అది 50-50% ఉంటే ఉండొచ్చు. అసలు ఇది జోసాకి సీశాబ్కి ఉండ సంబంధం. మనం CSAB కూడా ఒకసారి ఇది సీశాబ్కి సపరేట్ వెబ్సైట్ పెట్టారు, సెంట్రల్ సీటు అలొకేషన్ బోర్డు అని పెట్టారు. లాస్ట్ ఇయర్ CSAB ఎప్పుడు స్టార్ట్ అయిందో ఒకసారి మనం చూద్దాం, ఒక్కసారి డేటు. ఇది షెడ్యూల్ ఇచ్చారు కదా, CSAB special round schedule 2024 updated on round 2 round, ఇది అప్డేట్ ఇచ్చారు. దీని డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. Last year CSAB special round ఇది CSAB 2020 special round మనకి 26వ తారీఖున జూలై అయిపోయింది. ఈ లోపు మరి రౌండ్ 1 నుంచి జోసాలో రౌండ్ 5 అయిపోయింది కదా, 26 స్టార్ట్ అయిపోయినట్టుంది. 26 ఇది జూలై 31 జూలై వరకు ఇమీడియట్గా జరుగుతాయి, తొందరగానే జరుగుతాయి. CSAB special round 1, CSAB special round 1 August 5కి లాస్ట్ ఇయర్ స్టార్ట్ అయింది. మరి ఫ్రీజు, స్లైడ్, ఫ్లోట్ ఇవన్నీ ఉంటాయి. సీశాబ్లో ఒకటేంటంటే ఒకసారి జోసాలో మీకు సీట్ వచ్చిన తర్వాత సీశాబ్లో I think We are not eligible అనమాట. Students not eligible to participate in please. మరి సీశాబ్లో పార్టిసిపేట్, ఎందుకంటే జోసానే వదిలేసుకున్నారు కాబట్టి సీశాబ్లో you are not allowed అనమాట. అది గుర్తుకోండి. సీశాబ్లో కొన్ని కండిషన్స్ ఉంటాయి. You have to pay the money, some 20,000, 30,000 pay చేయాలి. దానికి సంబంధించిన అప్డేట్ కూడా మనకి ఇది csab గురించి అంటే josaa గురించి అమ్మ. csab, josaa గురించి డీటెయిల్స్ ఇవి ఉంటాయి మన దగ్గర. ఇవి జోసాలో ఎవరికైతే సీట్ రాలేదో సీశాబ్లో కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే 50-50 ఛాన్సెస్ ఉంటాయి. మరి ఇది josaa గురించి, csab గురించి. josaa గురించి మరి కొంతమంది స్టూడెంట్స్ అయితే JoSAA joint seat allocation board అవి వచ్చిన తర్వాత మనకి csab round. csab అంటే స్పెషల్ రౌండ్. ఏమైనా సీట్స్ ఏమైనా మిగిలిపోతే ఎక్కువగా ఏంటంటే మెకానికల్, సివిల్ బ్రాంచెస్లో మిగిలిపోయే అవకాశం ఉంది. అవి సీశాబ్లో మీకు దొరికే అవకాశం ఉంది ఎక్కువగా. మరి ఆల్ the best student. మరి josaa కౌన్సిలింగ్ అయితే 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. జస్ట్ ఇది csab గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాను. Central seat allocation board. Thank you, bye.